హాయ్ అండి, welcome to PSN cookings and vlogs. ఈరోజు మేము కాలేజ్ స్టాఫ్ అంతా చిన్న ట్రిప్ ప్లాన్ చేసాం. చిన్న ట్రిప్ అని ఎందుకన్నానంటే పెద్ద పెద్ద trips మేము ప్లాన్ చేయలేము. సో నాగార్జున సాగర్ విజిట్ చేసి వద్దామని ప్లాన్ చేసుకున్నాం స్టాఫ్ అంతా. సో ఎర్లీగా స్టార్ట్ అవ్వాలని ప్లాను, కాకపోతే ఏంటంటే ఎర్లీ కాస్త మార్నింగ్ అయిపోయింది. లేడీస్తో ట్రిప్ అంటే మినిమం ఉంటుంది, మినిమం లేట్ ఉంటుంది. సో ఒకసారి రావాలి, సార్ కోసం వెయిటింగ్. ఇంకా రాగానే స్టార్ట్ అవ్వడమే. వచ్చేసారు. ఇక మా ట్రిప్ స్టార్ట్ అవుతుంది. ఎవరి కాళ్ళు బిజీ అయిపోయారు. ఎట్లా అంటారా, ఏదో స్కూల్ పిల్లల్ని ఎక్స్కర్షన్ తీసుకెళ్తున్నట్టే మేము ఫీల్ అయ్యాము, ట్రిప్కి వెళ్తున్నట్టు లేదు. అది ఫుల్ ఎంజాయ్ చేసాం. ఎంత ఎంజాయ్ చేసినా కూడా టైంకి ఫుడ్ పడకపోతే చాలా కష్టం. సో మేము బ్రేక్ఫాస్ట్ బ్రేక్ తీసుకున్నాం. స్లోగా మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసాము. ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాం ఎప్పుడెప్పుడా అని చెప్పి. ఇక ఎంటర్ అయ్యాం, చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాం. ఫైనల్గా అయితే రీచ్ అయ్యాం నాగార్జున సాగర్. చాలా చాలా అంటే చాలా బాగుంది వ్యూ. వాటర్ ఉంటే ఇంకా బాగుండు, కానీ వాటర్ లేవు. సో ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాం. తక్కువ టైమే నాగార్జున సాగర్ దగ్గర ఉండి దగ్గరలో నాగార్జున సాగర్ దగ్గరలో ఉన్న బుద్ధవనంని విజిట్ చేసాం. బుద్ధవనంలోకి ఎంటర్ అవుతున్నాం. చాలా పీస్ఫుల్గా ఉంది ప్లేస్, చాలా అంటే చాలా బాగుంది. స్టార్ట్ అయ్యాం, స్లోగా లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడు మా ట్రిప్ గైడ్ ఎంటర్ అవుతారు, చూసి భయపడద్దు. ఈవిడే మా ట్రిప్ గైడ్ చేసేది, అన్నీ చెప్తారు. చూసి దగ్గరుండి మొత్తం ప్లేసెస్ అన్నీ చూపించారు మాకు. ఇక ఎంటర్ అవుతున్నాం. ఎండ అయితే మామూలుగా లేదు, సమ్మర్ అప్పుడే స్టార్ట్ అయినట్టే ఉంది. ఇక స్లోగా మార్నింగ్ ఉన్నంత ఎనర్జీ లేదు, తగ్గింది స్లో స్లోగా. ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు, సో కొద్దిగా వాటర్ బ్రేక్ తీసుకున్నాం. మళ్ళీ వాటర్ కూడా లిమిట్గా తాగాలని చెప్తున్నారు. ఇక మళ్ళీ మా జర్నీ స్టార్ట్ అయ్యింది. vizag colony కి ప్లాన్ చేసుకున్నాం. ఇక ఇలాగే స్లోగా వెళ్తూ ఉంటే బోర్ కొడద్దని ఇక అందరం సాంగ్స్ పెట్టుకొని ఫుల్ ఎంజాయ్ చేసాం.
ఫైనల్గా మేము వెయిట్ చేసే vizag colonyకి రీచ్ అయిపోయాం. అసలు ప్లేస్ చూడగానే మేము మా ఏజ్ మొత్తం మర్చిపోయి చిన్న పిల్లల కంటే దారుణంగా ఎంజాయ్ చేసాం. ఫుల్ అంటే ఫుల్. అసలు ప్లేస్లో ఏముందో తెలియదు కానీ అసలు ఎవరిని పట్టించుకునేదే లే, తగ్గేదే లేనట్టు ఎంజాయ్ చేస్తూనే ఉన్నాం. చూడండి, మీరే చూడండి. ఇక బోటింగ్కి స్టార్ట్ అయిపోయాం. మా స్టాఫ్ ఒక్కళ్ళు ఇంకా బోట్ ఎక్కుతున్నారు, 2 బోట్లు. మేమందరం ఒక బోట్లో ఉన్నాం, మా సార్స్ అందరూ ఇంకో బోట్లో ఉన్నారు. స్టార్ట్ అయ్యాం. ఇక ఫీల్ అవుతున్నాం ఆ మూమెంట్ని. వామ్మో ఒక రేంజ్లో. మా సార్స్ అందరూ వేరే బోటు వాళ్ళు చిల్ అవుతున్నారు అక్కడ, మేము ఇక్కడ చిల్ అవుతున్నాం. అసలు అరుపులు మామూలు కాదు, ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం బోటింగ్ అప్పుడు మాత్రం. అసలు మాటల్లో చెప్పలేనిది మంచి ఎక్స్పీరియన్స్ అనుకోవచ్చు కాలేజ్ స్టాఫ్తో. ఇక బోట్లో ఏదో టైటానిక్ లెవెల్లో ఫీల్ అయిపోయాం. కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే క్యాప్చర్ చేసుకున్నాం. వాటర్ లైక్ అందరం ఒకేసారి వాటర్ వేద్దాం ప్లాన్ చేసుకున్నాం, కాకపోతే అది ఫెయిల్ అయిపోయింది. ఫైనల్గా అయితే ఇంక ఏదో ఒకటి అని చెప్పి మూవ్ అయిపోయాం. ఇక రిటర్న్ వెళ్తున్నాం. చూడండి, రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా ఆ వాటర్ని చూస్తుంటే వామ్మో అసలు ఎంత హ్యాపీనెస్ అంటే. వెళ్ళేటప్పుడు ఆ సన్సెట్ ఉంది చూసారా, అసలు అది మాటలు చెప్పలేను. ఫుల్ అంటే ఫుల్ నచ్చేసింది నాకు. నేను దిగడం కంటే సీనరీనే బాగా కవర్ చేశాను నేనైతే. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుంది. వావ్! ఒకసారి మీరు విజిట్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి ఈ ప్లేస్. బోటింగ్ అయితే వేరే లెవెల్ అసలు, నాకు బాగా నచ్చింది. ఎంజాయ్ చేసాం ఫుల్గా. ఇక్కడ రిటర్న్ వెళ్తున్నాం. వెళ్ళాలని లేదు, కాకపోతే లేట్ అయిపోయింది. సో బోటింగ్ టైం అయిపోయింది అనగానే ఇక రిటర్న్ స్టార్ట్ అయ్యాం. కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను నేను. కొద్దిసేపు అలా వాటర్తో ఆడుకుంటూ ఉన్నా, ఇంకా ఆడుతూ ఉన్నా కొన్ని ఫొటోస్ దిగా.
వాటర్ ఫ్లోటింగ్ అయితే మామూలుగా లేదు, ఫుల్గా ఉంది.
చాలా ఎంజాయ్ చేసాం ఈ ట్రిప్ని. ఇక చాలా లేట్ అయిపోయింది, రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. Thanks for watching.